నంబర్ టూ హాస్టల్ సార్ మా ఎమ్మెల్యే సార్ మా పక్కనే వచ్చి కూర్చొని మా ప్రాబ్లమ్స్ అని అర్థం చేసుకొని మాకు సాయం చేసినందుకు థ్యాంక్స్ సార్ మేము అడిగిన వెంటనే గేట్ కట్టించినందుకు థ్యాంక్స్ సార్ ఫస్ట్ ముందు గేటు బాగుండే సార్ అప్పుడు కుక్కలన్నీ లోపలికి వచ్చేవి లోపలికి వచ్చి గలీజ్ చేసేది సార్ ఇప్పుడు గేట్ మంచి తెప్పించినారు మేము అడిగిన వెంటనే బాత్రూమ్స్ కట్టించారు ఇంకా వాటర్ ప్రా ప్రాబ్లమ్స్ అంటే వాటర్ ప్రాబ్లమ్ చేశారు సార్ థ్యాంక్స్ సార్ మచ్ సార్ మాకు ముందు గ్రిల్స్ లేక చాలా ఇబ్బంది పడినాము మంకీస్ వస్తాండే ఇప్పుడు గ్రిల్స్ ద్వారా బాగా ప్రొటెక్షన్గా ఉన్నాము ముందు గేట్ లేక కుక్కలు ఏం చిక్తే అవి సార్ ఇప్పుడు గేట్ ఉంది కాబట్టి బాగా ఉన్నాం సార్ మాకు ఈ డ్రైనేజ్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేసినారు అది కాక మోటార్ వేయించినారు ట్యాంక్స్ వేయించినారు ఇంకా ఎక్స్ట్రా ఫోర్ సీస్ కెమెరాస్ ఇచ్చినారు సార్ థ్యాంక్ యూ సార్ గుడ్ మార్నింగ్ ఎమ్మెల్యే సార్ నేను మీరు మా హాస్టల్ దగ్గర వచ్చి మాతో పాటు సమానంగా కింద కూర్చున్నారు సార్ మా సమస్యలు అన్నీ అర్థం చేసుకొని మీరు బాత్రూమ్స్ సీసీటీవీ కెమెరాలు గేట్ ఫిల్టర్ వాటర్ క్యాంటు అన్నీ అన్నీ కట్టినందుకు చాలా సంతోషం సార్